Hi, welcome to Tolly Tube. Cinema ఇండస్ట్రీలోకి ఎంతో మంది హీరో హీరోయిన్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అదృష్టం కలిసి వచ్చిన వాళ్ళు ఎక్కువ కాలం ఉంటారు, కొంతమంది వచ్చి వెంటనే వెళ్ళిపోతూ ఉంటారు. అలా విలేజ్లో వినాయకుడు, భీమిలి కబడ్డీ జట్టు వంటి సినిమాలలో నటించిన శరణ్య మోహన్ కూడా ఎంత తొందరగా వచ్చిందో అంతే తొందరగా ఇండస్ట్రీని వదిలి వెళ్ళిపోయింది. ఈమె చేసిన సినిమాలు చేసినవి తక్కువైనా వినయంగా పలకరించిన బంతి పువ్వులా కనిపించి సినిమాలు ఎక్కువగా చూసేవారికి గుర్తుండిపోయేలా మిగిలిపోయింది. ఈ హీరోయిన్ తెలుగులోనే కాకుండా మలయాళం, తమిళ సినిమాల్లో కూడా నటించింది. వెన్నెలా కబడ్డీ కులుతో పాటు తెలుగులో చందమామ రీమేక్ సినిమాల్లో కూడా నటించింది. గ్లామర్ పాత్రలు తక్కువ చేయడం వలనో ఏమో ఈమెకి హీరోయిన్ ఛాన్సెస్ చాలా తక్కువగా వచ్చాయి. దాంతో కొన్ని సినిమాల్లో చెల్లెలి పాత్రలు, చిన్న హీరోయిన్ పాత్రలు కూడా చేసింది శరణ్య. కళ్యాణ్ రామ్ కత్తి సినిమాలో చెల్లెలుగా కనిపించింది. గత ఏడాది డాక్టర్ అరవింద్ను పెళ్లి చేసుకుని ఈ మధ్యనే తల్లి కూడా అయింది. తాజాగా ఈమె ఫేస్బుక్ లో ఈమె ఫోటో ఒకటి పోస్ట్ చేసింది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. నాజుకుగా ఉండే శరణ్య ఇప్పుడు ప్రెగ్నెన్సీ తర్వాత భారీగా వెయిట్ గెయిన్ చేయడంతో ఎవరు గుర్తుపట్టలేకపోయారు. ఇలా చాలా మంది హీరోయిన్లు తల్లయ్యాక ఎంత లావెక్కినా కూడా వెంటనే మొత్తం కరిగించేసుకుంటూ ఉంటారు. ఐశ్వర్యరాయ్, కరీనా కపూర్లే ఇందుకు ఉదాహరణ. మరి శరణ్య అలా చేస్తుందో లేదో తెలియదు, కానీ ఆమె భర్త మాత్రం మా ఆవిడ పెళ్లి కోసం తన సినీ కెరియర్ని వదిలేసింది, తను చాలా గ్రేట్, లావుగా ఉందని కమెంట్ చేస్తున్న వాళ్ళందరికీ అసలు కనీసం కమెంట్ చేసే హక్కు కూడా లేదు అంటూ ఆన్లైన్ ట్రోలింగ్ చేస్తున్న వారందరికీ ఆన్సర్ చెప్పారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.